కేవలం గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు, పిల్లలకి ఈజీగా స్నాక్స్ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా పిల్లల కోసము గోధుమ పిండి బెల్లంతో స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని రోజుల నుండి పిల్లలకి స్నాక్స్ ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇంట్లో ఏం లేవు. కానీ రోజు పిల్లలు నన్ను అడుగుతున్నారు, అమ్మ మాకు ఏదైనా చేసి పెట్టని. ఈరోజు ఇది చేసినందుకు పిల్లలు చాలా సంతోషపడ్డారు, హ్యాపీగా తిన్నారు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి. ఇందులో సగం అప్పలు మాత్రమే వేసాను, సగం పక్కన పెట్టాను. ఎందుకంటే పిల్లలకి జలుబు చేసింది, తీపి ఎక్కువ తింటే మళ్ళీ దగ్గు వస్తుందని భయంతో పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది ఫైనల్ వంటకము. ఈ వంట ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
యశు, ఎలా ఉన్నాయి యశు?
ఈ సీజన్ వలన మా పిల్లలకు ఫుల్ జలుబు జ్వరం. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.